Hi friends, welcome back to our YouTube channel. 2025 జనవరి 18 సెకండ్ షిఫ్ట్లో జరిగినటువంటి ఎగ్జామ్లో వచ్చిన తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రశ్నలకు సంబంధించి కింద ఉన్న ప్రతి ఆప్షన్కి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ ఈ ఒక్క క్వశ్చన్, ఈ ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్స్లోనే ఒక 50 క్వశ్చన్లకు సంబంధించి కానీ ఒక 30 నుంచి 50 క్వశ్చన్లకు సంబంధించిన వివరణ దొరికే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ముగ్గులలో గొబ్బిళ్ళు పెడతారు. ఈ వాక్యంలో గీత గీసిన ప్రత్యయం ఏ విభక్తి? ఇక్కడ లో కింద ఉంది కదా, అది ఏ విభక్తి అనేది అడుగుతున్నారు. ఇక్కడ మనకు ఆప్షన్స్ షష్ఠి విభక్తి, ప్రథమ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి. వీటన్నిటి గురించి కూడా మనం ఫస్ట్ అయితే తెలుసుకోవాలి. ఇక్కడ షష్ఠి విభక్తికి సంబంధించిన ప్రత్యయాలు చూస్తే కిన్, కున్, యొక్క, లో, లోపల. తర్వాత ప్రథమ విభక్తికి సంబంధించి డూ, ము, ఊలు. ఓకే, ద్వితీయ విభక్తి ఇక్కడ లేదు, అయినా కూడా తెలుసుకోనికే. నిన్, నున్, లన్, కూర్చి, గురించి. తృతీయ విభక్తి చేతన్, చేన్, తోడన్, తోన్. చతుర్థి విభక్తి కొరకున్, కై. పంచమి విభక్తి వలనన్, కంటెన్, పట్టి. షష్ఠి విభక్తి కిన్, కున్, యొక్క, లోన్, లో, లోపల. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ లో అనేది ఎక్కడ ఉంది? ఈడ ఉంది. సో షష్ఠి విభక్తికి సంబంధించిన ప్రత్యయాలు ఇవి. సో రైట్ ఆన్సర్ షష్ఠి విభక్తి. ఇక ప్రథమ విభక్తికి సంబంధించి, చతుర్థి విభక్తికి సంబంధించి, పంచమి విభక్తికి సంబంధించినవి ఇక్కడ వివరంగా ఉంది. మరో ప్రశ్న, వర్గ ఎక్కులు అనే వేటిని ఏమంటారు? వర్గ ఎక్కులు అని వేటిని అంటారు? ఇక్కడ చూడండి, సరళాలు, పరుషాలు, మహాప్రాణులు, ఊష్మాలు. ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్స్ గురించి తెలిసినప్పుడే దానికి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ సరళాల విషయం తెలిస్తే గజ, డదబ ఈ ఐదింటిని సరళాలు అంటారు. ఇక పరుషాలు కచ్చ, ట, త, ప ఈ వీటిని పరుషాలు అంటారు. తర్వాత మహాప్రాణులు. మహాప్రాణులు అంటే ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, ధ, థ, ధ, ప, భ వీటన్నిటిని మహాప్రాణులు అంటారు. ఊష్మాలు అంటే శేష సాహాలను ఊష్మాలు అంటారు. ఇక్కడ మనకు వర్గయుక్కులకు మరో పేరు ఏంటంటే, వర్గయుక్కులకు మరో పేరే మహాప్రాణులు, మహాప్రాణాలు అని కూడా అంటారు. వీటినే వర్గయుక్కులు అంటారు. ఈ వర్గయుక్కులు ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి ఇవి, వీటిని పలకడానికి నాభి నుంచి ఎక్కువ శక్తి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటిని మహాప్రాణాలు అంటారు, వర్గయుక్కులు అంటారు. మరో ప్రశ్న, అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడితే దానిని ఏమంటారు? ఇది ఒక డెఫినేషను. అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒక కొత్త పదంగా ఏర్పడితే దానిని ఏమంటారు? విగ్రహవాక్యమా, సమాసమా, ప్రకృత్యా, వికృత్యా? ఇక్కడ విగ్రహవాక్యం గురించి మొదటగా తెలుసుకుందాం.
ఈ ఒక సమాస పదంలోని అర్థాన్ని విడదీసి చెప్పే వాక్యాన్ని విగ్రహవాక్యం అంటారు. ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చింది చూడండి. రాజకుమారుడు, రాజు యొక్క కుమారుడు. ఇక్కడ విడదీసి రాసినాం కదా, దీన్ని మనం విగ్రహవాక్యం అంటాం. ఓకేనా? రాజు యొక్క కుమారుడు అని విడదీసి రాసిన దాన్ని విగ్రహవాక్యం అంటాం. తర్వాత సమాసం, రెండు అర్థవంతమైన పదాలు కలిసి కొత్త పదాన్ని ఏర్పరిస్తే, క్వశ్చనే అది మనం చూడండి, దానిని తెలుగులో సమాసం అంటాం, దాన్ని సమ్మేళనం అని కూడా అంటాం. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే సమాసం, దానికి సంబంధించిన డెఫినేషన్ ఇది. మరి ప్రకృతి అంటే ఏంది? సంస్కృత లేదా ప్రాకృత భాషల నుండి మార్పు లేకుండా నేరుగా తెలుగులోకి వచ్చిన పదాలను ప్రకృతి పదాలు అంటారు. వాటినే తత్సమాలని కూడా అంటారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని. వికృతి పదం, ప్రకృతి పదాల నుంచి కొత్త మార్పు చెంది పుట్టిన పదాలను వికృతి పదాలు అంటారు. మరో ప్రశ్న, గులాబీ ఎర్రగా ఉన్నది గీత గీసిన పదం ఏ భాషా భాగం? భాషా భాగాలకు సంబంధించిన ప్రశ్న. గులాబీ ఎర్రగా ఉన్నది, ఇక్కడ ఎర్రగా అనేది ఏంది? నామవాచకమా, క్రియన, సర్వనామమా, విశేషణమా? ఒకసారి నామవాచకం గురించి చూస్తే మనుషులు కానీ, జంతువులు కానీ, వస్తువులు కానీ, స్థలాలు కానీ, గుణాలను కానీ తెలిపే పేర్లను నామవాచకం అంటాం. ఓకే, క్రియ అంటేనేమో పనికి సంబంధించి, సర్వనామం అంటే నామవాచకానికి అంటే ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లకు బదులుగా వాడబడే మాటలను సర్వనామాలు అంటారు. ఈ మాటి మాటికి పేర్లు చెప్పకుండా అతడు, ఆమె అని సంబోధిస్తుంటాం కదా, వాటిని సర్వనామాలు అంటాం. ఇక విశేషణం, ఒక నామవాచకం లేదా సర్వనామం గుణాన్ని, స్వభావాన్ని, స్థితిని లేదా సంఖ్యను వీటిని తెలిపేదాన్ని విశేషణం అంటారు. ఇక్కడ ఎర్రగా ఉందనేది ఏంది? అదొక స్వభావం. ఎర్రగా అనే పదం గులాబీ యొక్క రంగు, ఆ గుణాన్ని తెలుపుతుంది కాబట్టి దాన్ని విశేషణం అంటాం. Option 4 right answer. మరో ప్రశ్న, రాజు పామును చూసి అమ్మో అంటూ పరిగెత్తాడు. పై వాక్యంలో ఈ అమ్మో అనే పదం ఏమిటి? రాజు పామును చూసి అమ్మో అంటూ పరిగెత్తిండు. ఇక్కడ ఇది ఏకవచనమా, బహువచనమా, నపుంసకలింగమా, అవ్యయమా? ఒకసారి చూద్దాం. ఏకవచనం అంటే ఒకరిని సూచించేది, ఒక్కటి మాత్రమే, ఏదో ఒకటి. రాముడు అని పిలుస్తాం, రాముడు అంటే ఒకటే. బహువచనం అంటే రాములు, ఒకటి కంటే ఎక్కువ మంది ఉన్నదాన్ని బహువచనం కింద తీసుకుంటాం. నపుంసకలింగం అంటే ఆ ప్రాణం లేని వస్తువులను, పశుపక్షాదులను సూచించేది. పుస్తకం, పుస్తకానికి ప్రాణం లేదు. ఒక కంప్యూటర్ ప్రాణం లేదు. అట్లా వాటిని నపుంసకలింగం కిందకి తీసుకుంటాం. ఇక్కడ అవ్యయం అంటే ఏంటంటే అయ్యో, ఆహా, అక్కడ, ఇట్లాంటివి, అమ్మో, ఇవన్నీ కూడా అవ్యయం కిందకి వస్తాయి. ఇక్కడ క్వశ్చన్లో అమ్మో అనేది ఏంది? అవ్యయం.
మరో ప్రశ్న, పయ్యర అంటే అర్థం ఏమిటి? ఈ అర్థాలకు సంబంధించి చాలా ప్రతి టెక్స్ట్ బుక్లో లాస్ట్లో ఉంటాయి చూడండి, 6th to 10th వరకు లాస్ట్లో ఉన్న ఆ అర్థాలలో ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఏమున్నావో అవి మెయిన్గా చూసుకొని వెళ్ళండి. పయ్యర అంటే గాలి అని అర్థం. ఓకే, మరో ప్రశ్న, మగువకు పర్యాయ పదం కాని పదం ఏది? మగువ అనే పదానికి పర్యాయ పదం కానిది. ఫస్ట్ మనం మగువ అనే దానికి పర్యాయ పదాలు తెలవాలి. ఇక్కడ మగువకు పర్యాయ పదాలు చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. మగువ అంటే స్త్రీ, కొమ్మ, ఇంతి, పడతి, మహిళ, వనిత, అతివ, రమణి, లలన, లేమ, ఆడది. ఇవన్నీ కూడా మగువకు సంబంధించిన పర్యాయ పదాలు. ఎట్లాంటి ఇవన్నీ గుర్తుపెట్టుకుంటేనే ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు మనం ఆన్సర్ చేయడానికి వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడండి, స్త్రీ అనేది మగువలో ఖచ్చితంగా పర్యాయ పదమే. సో ఇక్కడ కానిది కావాలి కాబట్టి ఈ క్వశ్చన్కి అయితే ఇది ఆన్సర్ కాదు. ఇంతి, ఇక్కడ ఇంతి చూడండి, ఇక్కడ ఉంది. ఓకే, ఇది కూడా కాదు. పడతి చూడండి, పడతి కూడా ఇందులో ఉంది. ఓకే, సో ఇది కూడా కాదు. రైట్ ఆన్సర్ ఏంది? సతి. ఈ సతి ఇందులో ఉందా లేదా? లేదు. సో ఖచ్చితంగా third is the right answer. ఇంకో ప్రశ్న, సాహితీ పట్నంలో ఉన్నది గీత గీసిన పదానికి ప్రకృతి పదం ఏమిటి? పట్నం, ఈ పట్నం అనే పదానికి ప్రకృతి పదం ఏందని అడుగుతున్నాడు. పట్టణమా, పఠనం, పత్నం, పత్తనం. ఇక్కడ చూడండి, సాహితీ పట్నంలో ఉన్నది అనే వాక్యంలో ఈ పట్నం పదం వికృతి పదం. ఓకే, సంబంధిత ప్రాకృతి పదం పత్తనం. ఓకే, పత్తనం is the right answer. ఇక్కడ ఇవి కూడా చాలా ఉన్నాయి, టెక్స్ట్ బుక్లో లాస్ట్లో ఉంటాయి, అవి కూడా ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకో ప్రశ్న, విశ్వకర్మ అంశతో పుట్టిన ఒక వానరుడు. విశ్వకర్మ అంశతో పుట్టిన ఒక వానరుడు అంగదుడు, నలుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు. ఇక్కడ ఫస్ట్ అంగదుడు గురించి చూడండి. అంగదుడు, హనుమంతుడు మరియు జాంబవంతుడు దక్షిణ దిశకు వెళ్ళిన బృందానికి నాయకత్వం వహించిండ్రు. వీరే సీతమ్మ జాడను కనుక్కున్న వాళ్ళు అంగదుడు. ఓకే, నలుడు, విశ్వకర్మ అంశతో పుట్టిన వానరుడు నలుడు. ఇక్కడ రైట్ ఆన్సర్ విశ్వకర్మ అంశతో పుట్టిన వానరుడు నలుడు. ఓకే, తర్వాత సుగ్రీవుడు. సుగ్రీవుడు అంటే ఈయన వానరులకు రాజు. ఈయన ఆజ్ఞ మేరకు సుషేనుడు పశ్చిమ దిశకు, శతబలి ఉత్తర దిశకు వెళ్ళిండ్రు. ఇక జాంబవంతుడు అంటే ఈయన అంగదుడితో కలిసి దక్షిణ దిశకు వెళ్ళిండు. ఈ అంగదులతో కలిసి దక్షిణ దిశకు వెళ్ళింది జాంబవంతుడు. రైట్ ఆన్సర్ నలుడు. మరో ప్రశ్న, కింది వాటిలో గోవుకు నానర్థం ఏమిటి? కింది వానిలో గోవుకు నానర్థం ఏంది? సరస్వతి, తల్లి, సత్యం, సంపద. ఒకసారి గోవుకు సంబంధించిన నానార్థాలు తెలిసి ఉండాలి. ఎన్ని నానార్థాలు ఉన్నాయి? సరస్వతి ఒకటి, ఆవు ఒకటి, భూమి ఒకటి, కిరణం ఒకటి, మొత్తం 4 గోవుకు సంబంధించిన నానార్థాలు ఉన్నాయి. ఇక్కడ మనకు సరస్వతి ఫస్ట్ నానార్థం చూస్తే సరస్వతి ఉంది. సో మనకు నానార్థం ఏమిటి అని అడిగింది కాబట్టి ఇదే ఆన్సర్. ఇంకేమన్నా ఆన్సర్ డబల్ ఆన్సర్లు ఉన్నాయా? తల్లి అనేది ఇక్కడ ఉందా? లేదు. సత్యం ఉందా? లేదు. సంపద ఉందా? లేదు. కానీ ఒకవేళ మనకు సరస్వతి ప్లేస్లో భూమి అని ఇచ్చినా కూడా భూమి ఆన్సర్ అవుతుంది. ఆవు అని ఇచ్చినా, కిరణం అని ఇచ్చినా కూడా ఖచ్చితంగా అదే ఆన్సర్ అవుతుంది. మరో ప్రశ్న, కుర్క్యాల శాసనంలోని పద్యాల ఛందస్సు ఏమిటి? ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ క్వశ్చన్లో, ఒకసారి చూడండి. కుర్క్యాల శాసనంలోని పద్యాల ఛందస్సు ఏమిటి? ఆటవెలద, తేటగీత, కందమ, సీసమ. ఫస్ట్ ఇక్కడ ఆటవెలది గురించి చూస్తే ఇందులో 4 పాదాలు ఉంటాయి. 1, 3 పాదాలలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు ఉంటాయి. 2, 4 పాదాలనేమో 5 సూర్యగణాలు ఉంటాయి. ఇది ఆటవేలదికి సంబంధించి. ఇక తేటగీతికి సంబంధించి ప్రతి పాదంలో ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, తిరిగి 2 సూర్యగణాలు వరుసగా వస్తాయి. ఏంది తేటగీతికి సంబంధించి? ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, మళ్ళీ 2 సూర్యగణాలు వస్తాయి. ఇక కందం గురించి నల, గగ, బజ, బజ, స అనే గణాలతో నడుస్తుంది. ఇందులో 1, 3 పాదాలు పొట్టిగా అంటే 3 గణాలు ఉంటాయి. 2, 4 పాదాలు సులభంగా 5 గణాలు ఉంటాయి. ఇది కందంకి సంబంధించి. సీసపద్యంలో 4 సుదీర్ఘ పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి. సాధారణంగా సీసపద్యం చివరిలో ఆట వెలది లేదా తేటగీతి పద్యం తప్పనిసరిగా వస్తుంది. దీన్నే ఎత్తుగీతి అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎత్తుగీతి అంటే ఏందని. ఇక్కడ మొత్తానికి కుర్క్యాల శాసనంలోని పద్యాల ఛందస్సు ఏంటంటే, ఈ కుర్క్యాల శాసనంలో కంద పద్యాలు సుమారు 500 వరకు ఉపయోగించబడ్డాయి. ఈ శాసనం కన్నడ, తెలుగు, సంస్కృత భాషల్లో కూర్చబడింది. మొత్తానికి ఇక్కడ కుర్క్యాల శాసనం కంద పద్యం, ఆప్షన్ 3 రైట్ ఆన్సర్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోల కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీ నుంచి నాకు సపోర్ట్ ఏం కావాలంటే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. Thank you.